ఇదిగోండి, ఒక త్రీ విజిల్స్ పెట్టుకున్నాను. త్రీ విజిల్స్ పెట్టుకున్న తర్వాత చూస్తే ఇంకా కొంచెం ఉడకాలి. ఇంకొక విజిల్ పెట్టుకుందాము. ఇంకొక విజిల్ పెట్టే ముందు కొంచెం కసూరి మేతి వేద్దాం. విజిల్ తీసేసేటప్పుడు చూడాలి, స్మెల్ సేమ్ మనము మటన్ కర్రీ వండుకుంటే ఏ స్మెల్ వస్తుంది, పాయా స్మెల్, మటన్ కర్రీ స్మెల్ రెండు ఫ్లేవర్స్ అయితే వచ్చాయి. చాలా గుమ్మగుమ్మలాడుతూ ఉంది కర్రీ. చూస్తూ ఉంటే కూడా సేమ్ మటన్ కర్రీ లానే ఉంది కదా. ఇంకొక విజిల్ పెట్టేసుకుందాం అంతే. ఈజీగా మనకైతే ఈ యొక్క కర్రీ అయిపోతుంది. పూరికి కావాల్సిన కర్రీ. పూరికి పిండి కలిపేసుకుందాం. గోధుమ పిండి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుందాం.
ఉల్లిగడ్డలు వేగుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేసేసుకున్నాము. దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇదిగోండి, టమాటాలు అయితే ఇన్ని కట్ చేసుకున్నాం. తీసుకున్న దాంట్లో త్రీ అయితే పక్కన పెట్టేసుకో, ఒకటి పాడైపోయింది, ఇంకో రెండు పక్కన పెట్టేసుకో. ఇన్ని అయితే టమాటాలు సరిపోతాయి మనకి. ఇది కొంచెం పచ్చి వాసన పోవాలి, అప్పుడే బాగుంటుంది. తర్వాత మనం ఉడికించుకున్న కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. ఇది మంచిగా దగ్గర పడి జ్యూసీ జ్యూసీగా అవుతుంది అండి, అప్పటి వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుందాము. ఈ విధంగా మంచిగా టమాటా అయితే ఉడికిపోయింది సరే. ఈ స్టేజ్లో మనము సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. ఇక్కడే మంచిగా అన్నిటితో పాటు మంచిగా మగ్గిపోయి కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మనం టమాటాలు ముందుగానే వేసుకోవడం వల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే, మనం చేసుకున్నటువంటి చోలే కర్రీ ఉంది కదా, ఆ యొక్క గ్రేవీ అంటే థిక్గా వస్తుంది అనమాట. పూరికి ఆ యొక్క కర్రీ గ్రేవీ థిక్గా ఉంటేనే బాగుంటుంది కదా. నైట్ నానబెట్టుకున్నటువంటి శనగలు కదా, మళ్ళీ ఆ నీళ్ళు పారబోసి ఒక రెండు సార్లు ఫ్రెష్ వాటర్ వేసి కడిగేసుకొని వాటర్ పోసి పెట్టుకున్నాను. అప్పుడు బాగుంటుంది. అంటే ఈ యొక్క శనగలు స్మెల్ వస్తాయి అనమాట, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క శనగలు, ఉప్పు, కారము, వీటిలో వేసుకోవాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే తాలింపులో మగ్గనిచ్చామనుకోండి, కర్రీ బాగుంటుంది. అందుకోసమని వీటిలో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఒక్కొక్కటిగా వేసేసుకున్నాము. కారము, ఈ యొక్క కారంలోనే మనకు ఉప్పు కూడా ఉంది. ఈ యొక్క కారం అని మనం రుచికి తగినట్టుగా వేసుకోవచ్చు. నేనైతే త్రీ స్పూన్స్ వేస్తున్నాను, త్రీ పైన కొంచెం. అంటే దీంట్లో మనకి ఇంకా ఉప్పు ఇంకా అవసరం లేదు.
దాంట్లోనే సాల్ట్ కూడా ఉంటుంది కారంలో. ఆ యొక్క కారం ఉప్పు అనేవి మన ఇంట్లో మనం తినేటువంటి కారాలను బట్టి వేసుకోవాలి. కొబ్బరి పౌడర్ వేస్తే చాలా బాగుంటుంది. దాంట్లో కొబ్బరి పొడి, నల్ల కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి నల్లది, అది వేసి ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. ఇది అదే నల్ల కొబ్బరిది. ఆ యొక్క నల్ల కొబ్బరి యొక్క బెనిఫిట్ ఏంటంటే ఆయిల్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది. మనకు కర్రీలో వేసుకున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. ఆ నల్ల కొబ్బరి వేసుకున్నప్పుడు మనం ఆయిల్ కొంచెం చూసుకొని తగ్గించుకోవాలి, ఎందుకంటే దాంట్లోకి ఆయిల్ చాలా రిలీజ్ అవుతుంది. ఇంతకుముందు వేసిన ధనియా పౌడరు, జీలకర్ర పౌడర్, ఫైనల్గా గరం మసాలా వేసేసుకుందాము. దించే ముందు కసూరి మేతి వేసుకుందాము, సూపర్గా ఉంటుంది. గుర్తుపెట్టు గరం మసాలా గరం మసాలా ఎక్కువ వేస్తున్నాను అనుకోకుండా దాంట్లో సాజీరాతో సహా చెక్కతో సహా బిర్యానీ ఆకు అన్నీ కలిపేసి నేను చేసుకుంటాను మసాలా, కాబట్టి అంత స్పైసీగా ఉండదు అది. ఓన్లీ అది మన టేస్ట్ కోసం మాత్రమే. మనం నాన్ వెజ్లో వేసేటప్పుడు ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాలి. వెజ్ కర్రీస్ కొంచెం వేసి ఆ యొక్క ఫ్లేవర్ బాగుంటుంది. దీన్ని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకుందాము. ఆ మసాలా అంతా శనగలకు పట్టి సూపర్ టేస్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనము చూస్తే ఇలా మంచిగా దీంట్లో ఉండి ఆయిల్ అనేటువంటి రిలీజ్ అవుతూ ఉంటది. అప్పుడు మనము ఒకవేళ మనకు టైం లేదన్నప్పుడు ఫ్లేమ్ పెద్ద పెట్టేసుకొని కలుపుతా ఉండండి ఒక రెండు నిమిషాలు. దీంట్లో ఉన్నటువంటి వాటర్ మాయిశ్చర్ అంతా పోవాలి. చూడండి ఇప్పుడు ఎంత మంచి కలర్ఫుల్ గా ఉందో, ఇలా ఉండాలన్నమాట. ఈ స్టేజ్ లో మనకు కర్రీ ఎంత గ్రేవీ కావాలి, మనం ఎంతమంది ఉన్నామో దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. వాటర్ అయితే ఇవి సరిపోతాయి. సిమ్లో పెట్టేసుకొని ఒక రెండు నుండి మూడు విజిల్స్ పెట్టుకుందాం. ఒకసారి మంచి కలిపేసుకొని ఉప్పు కారం లాస్ట్ మనము స్టవ్ ఆఫ్ చేశాక చూసుకుందాం. దీంట్లో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాం, ఇంకేమీ లేదు. విజిల్ పెట్టేసుకున్నాను. ఫ్లేమ్ కూడా చిన్న పెట్టుకున్నాను, ఇంకొంచెం పెట్టుకున్నాం, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని పెట్టేసుకున్నాము. ఇదిగోండి కుక్కర్స్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కుక్కర్స్ తీసుకొచ్చి వన్ మంత్ కూడా కానీ ఒక పది సార్లు కూడా వాడాలి. ఇదన్నీ ఇంకా మనం మటన్ కర్రీ, మటన్ బిర్యానీ కానీ, హలీం అంటే హలీం చేసేటప్పుడు కానీ, పాయ చేసేటప్పుడు వాడుకున్నాం. కానీ చిన్న కుక్కర్ అయితే చాలా తక్కువ, ఒక నాలుగైదు సార్లు వాడుంటాం అంతే. పప్పుచారుకు ఒక రెండు సార్లు వాడుంటాము, గోకరకాయకు ఒకసారి వాడుంటాం అంతే. మూడు నుండి నాలుగు సార్లు వాడుకున్నాము. మొన్న పప్పుచారు కోసం పప్పు పెట్టాను. పెట్టేటప్పుడు ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తుందా హోలు, ఇదిగోండి ఇదైతే లోపల వాచర్ లాంటిది ఉంటుంది అనుకుంటాను. అది బ్లాస్ట్ అయిపోయి మొత్తం పప్పు అంతా పైన రూఫ్కి పోయి పడ్డదనమాట. అంతా క్లీన్ చేశాను. అప్పుడు అనిపించింది ఒకవేళ ఏమన్నా అయి ఉంటే పరిస్థితి ఏంటి అనిపించింది. కుక్కర్స్తో వీలైనంత జాగ్రత్తగా ఉండడం మంచిది అనిపించింది. అది పైకి కాకుండా మన సైడ్ ప్రెషర్ వచ్చేసి ఇటు పడిపోయింది అనుకోండి, అంతా వేడిగా ఉన్నది మన మీద పడితే ఇంకేమన్నా ఉందా అనిపించింది. అలానే పాత కుక్కర్స్ తీసేసి కొత్త కుక్కర్స్ వాడుతున్నాము.
అయినా ఇలా అయింది.
అయితే మనకి చోలే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఎమ్మీగా ఉంది. అత్తయ్య వాళ్ళు కూడా తినడం అయిపోయింది. నేను ఇప్పుడే పైనకి వెళ్ళి వచ్చి వచ్చిందనమాట మిల్లీ బగ్. ఆ యొక్క మిల్లీ బగ్ అంతా క్లీన్ చేసేసి ఇప్పుడే వచ్చా. మా వాడికి ఈరోజు స్కూల్కి వెళ్ళలేమన్నమాట, నిన్న లాస్ట్ ఎగ్జామ్ అయిపోయింది. కొంచెం ఫీవరిష్గా ఉంది అన్నాడు. సర్లే ఎలాగో ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి కదా అనేసి ఇంకొద్దన్నాను. అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ పూరి కదా, చపాతీ పిండి మన గోధుమ పిండి ఉంటుంది కదా, దాంట్లో కొంచెం ఉప్పు వేసేసి పిండిని ఇలా మనం ఒత్తితే చేతికి అంటొద్దు, ఇలా లోపలికి వెళ్ళాలి. ఇలా పిండిని తడుపుకోవాలి. పూరీలు అయితే చేసుకున్నాను చపాతీలాగా, సన్నగా కాకుండా కొంచెం లావుగా చేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడైనప్పుడు వేసేసి ఇదిగోండి రెండు వైపులా మంచి కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. చూసారు, ఇలా పూరీలు అయితే మంచి మెత్తగా పొంగుతూ వస్తాయి. మనకి ఆయిల్ పట్టదు, మంచిగా వస్తాయి అన్నమాట. ఆయిల్ మంచిగా వేడవ్వాలి. తర్వాత మనము పూరీలు చేసుకునేటప్పుడు ఇంకొకటి ఏంటంటే, పూరీ చేసుకునేటప్పుడు పిండి కొంచెం కొంచెం తీసుకొని చేస్తాం కదా. పూరి చేసేటప్పుడు అయితే మనము ఆయిల్ వేసుకోవాలి. చపా తాల్చుకునేటప్పుడు పిండి వేసుకున్నాం అనుకోండి, అంత పిండి అంతా కింద అడుగు పట్టేసి మాడిపోతుంది అనమాట. అది కూడా గుర్తుపెట్టుకోండి. పూరీలు ఒకటి ఒకటి తీసేసి ఇలా పీట మీద పెట్టేసుకుందాము. ఆల్రెడీ ఒక త్రీ పూరీలు చేసేసాను. అఖిల్కి ఇచ్చేసి అవి తినే లోపల మళ్ళీ మనం మిగిలినవి చేసేసుకుందాము. ఎక్సెస్ ఉన్న ఆయిల్ ఇలా కిందికి వెళ్ళిపోతుంది. ఇలా చూసారా, పూరీలా మంచిగా పొంగుతూ వస్తుంది. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకుందాము. ఈ యొక్క ఎడ్జెస్ని మంచిగా కాల్చుకోవాలి. ఇలా టర్న్ చేస్తూ ఉంటే ఎడ్జెస్ మంచిగా కాలుతాయి. ఇదిగోండి పూరి మనకి సేమ్ హోటల్స్లో ఇలానే పెద్దగా మంచిగా పొంగుతూ వస్తాయి కదా, అలా మంచిగా అనిపిస్తాయి మనం చూసినప్పుడు. ఇంట్లో కూడా సేమ్ అదే విధంగా తయారు చేసుకోవచ్చు మనం పూరీలను. ఇంకొక పూరి ఇదిగోండి, పూరి మందం చూసారా, ఇంత ఉండాలి. చపాతీ కంటే కొంచెం లావుగా ఉండాలి. అలానే బాగా వే లావుగా ఉంటే కూడా పిండి పిండిగా ఉంటుంది. ఇలా మనం దీనిపైన ట్యాప్ చేస్తూ ఉండాలి. పూరి పైన ట్యాప్ చేస్తూ ఉంటే పూరి మంచిగా వంగుతుంది. ఇలా టర్న్ చేస్తూ ఉండాలి. స్టవ్ మాత్రం మొత్తం హై ఫ్లేమ్లోనే ఉండాలి, అప్పుడే పూరీలు మంచిగా పొంగుతాయి. ఇవన్నీ మూడు పూరీలు. పీట పైన కొంచెం ఆయిల్ ఉంది, మనం పూరీలు ఇప్పుడు గోలించుకున్న ఆయిల్ ఉంది కదా, మరీ సన్నగా కాదు, మరీ లావు కాదు, చపాతీ కంటే కొంచెం లావుగా ఉండాలి. తర్వాత ఎడ్జెస్ అనేటువంటివి కొంచెం చూసుకోవాలన్నమాట. ఎడ్జెస్ మరీ మందంగా ఉంటే గోలిచ్చినప్పుడు గోలవన్నమాట. ఇదిగో ఇలా చేసుకుని ఒక ప్లేట్లోనైతే వేసుకుంటాను నేను. ఇదిగోని ఇలా ఒక ప్లేట్లో కానీ ఒక తాంబాలంలో కానీ వేసుకున్నాం అనుకోండి, ఇలా పక్క పక్కనే అన్నీ ఒకేసారి మనము మంచిగా గోలించుకోవచ్చు అనమాట. చూసారా, ఆయిల్ కొంచెం ఒక రెండు మూడు సార్లకు ఒక్కసారి పెట్టుకోవాలి. మూడు పూరీలకు ఒకసారి పెట్టుకున్నాం అనుకోండి మంచిగా వస్తాయి. అంతే. ఇప్పుడు ఆయిల్ మనం వేడి చేసేటప్పుడు, ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఫ్లేమ్ పెద్దగా ఉండాలన్నమాట. అందుకోసమని పిండి మనం ఒక గిన్నెలో పెట్టుకున్నాం కదా, దానికి మూత పెట్టుకొని పెట్టుకోవాలి ఎప్పటికప్పుడు. ఇప్పుడు ఆయిల్ కొంచెం తక్కువ ఉందనుకోండి, మళ్ళీ ఆయిల్లో డిప్ చేసి నీళ్ళు పెట్టినా నీ దగ్గర ఇదిగోండి ఒకసారి చెక్ చేసుకుందాము. ఫైనల్గా అయితే పూరీలు అయితే చేసేసాను. కింద టిష్యూ పేపర్ కూడా వేసేసుకున్నాము. చూసారా, ఎమ్మి ఎమ్మిగా ఉండేటువంటి పూరీలు ఇలా మంచిగా పొరలు పొరలుగా వస్తూ అన్ని పూరీలు కూడా ఇలానే మంచిగా పొంగాయి. ఇలా వేడి వేడి పూరీలు విత్ శనగల కర్రీ సూపర్ కదా. ఇంకా అందరు తినడం అయిపోయింది, నేను మా హస్బెండ్ తింటే అయిపోతుంది. ఇంకా మా ఇద్దరి వరకు అయితే తలా నాలుగు పూరీలు అయితే చేసేసాను. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. మీలో ఎంతమందికి ఇష్టం పూరీలు కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు.